వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా. యష్ బంగారం మొట్టమొదటిసారి మన ఇంటికి రాబోతున్నాడు. తనకి ఎలా welcome చెప్పాము, డెకర్ అది ఎలా చేశాను ఏంటి అన్నది అంతా కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. లండన్ నుంచి అందరం కలిసే వచ్చినప్పటికీ ఇంక యష్ బంగారాన్ని తీసుకొని వాళ్ళ అత్తగారింటికి వెళ్ళింది కదా మౌని. ఇంకా ఆ తర్వాత నేను ఇల్లు శుభ్రం చేసుకోవటము, అలాగే మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం ఫంక్షన్కి వెళ్ళి రావటము, ఈ పనులన్నీ సరిపోయాయి. ఇంకా ఆ తెల్లారే యష్ బంగారం వస్తున్నాడు మన ఇంటికి. మళ్ళీ ఐదు రోజుల తర్వాత నన్ను చూడబోతున్నాడు. ఎలా రియాక్ట్ అవుతాడో మరి చూద్దాం. ఇంక ఇక్కడైతే గులాబీ పూలు, చామంతి పూలు విడదీసి పోసాను. ఇలా కొన్ని బెలూన్స్ తెప్పించాను మా వారితోటి. ఇంకా ఆ బెలూన్స్లో ఈ పువ్వుల రెబ్బలు వేస్తున్నాను. కొంచెం కష్టపడాల్సి వచ్చింది. కొన్ని వేసి వీటికి గాలి నింపేసి ఇంకా పైన కట్టామనుకోండి, యష్ బంగారం వాటి కిందకి రాగానే వాటిని పగలగొట్టేస్తే ఆ పువ్వులన్నీ కూడా మీద పడేలాగా అరేంజ్ చేయాలని అనమాట. ఇలా ఒక ఐదారు బెలూన్స్లో ఇలా పువ్వులు వేసేసి పక్కన పెట్టేశాను. మరి ఇలాంటి డెకర్ చేసేటప్పుడు ఎవరైనా హెల్ప్ చేయటానికి ఉంటే కూడా బాగుంటుంది కదా. అలా హెల్ప్ చేయటానికి శ్రావణి వచ్చింది.
ఏం శ్రావణి, మూడు నెలలు ఇరవై రోజులు నన్ను బాగా మిస్ అయ్యవా?
మీ పక్కనే ఉంటే ఏదైనా హెల్ప్ కావాలంటే మిమ్మల్ని అడుగుతాను ఆంటీ.
నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే శ్రావణి ఎవరో తెలిసే ఉండి ఉంటుంది. శ్రావణి వాళ్ళు ఇంతకుముందు మా ఇంట్లో రెంట్కుండేవాళ్ళు. పైన మంచిగా మా పిల్లలు ఎలా ఉంటారో తను కూడా అలాగే ఉంటుంది. ఆంటీ ఆంటీ అంటూ బాగా కలిసిపోతుంది. ఇప్పుడు కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. ఏదైనా అవసరమైతే హెల్ప్ నన్ను తను అడుగుతుంది, నేను తను అడుగుతాను. ఇంకా చాలా బాగా చేసి పెట్టింది డెకర్ అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే చామంతి పూలు, గులాబీ పూలు, బంతి పూలు తెప్పించాను. ముందైతే ఈ గులాబీ పూలు అవి ఇచ్చదీసేస్తుంది శ్రావణి. ఇంకా అలాగే చామంతి పూలు కూడా విడదీసేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇవన్నీ కూడా ఇలా విడదీసి వేసుకుంటే త్వరగా అయిపోతుంది కదా. ఇంక ఇక్కడ బంతి పూలు కూడా శ్రావణి నేను ఇద్దరం కూడా పూలు వెచ్చదీసి పోస్తున్నాము. అసలు సింపుల్గా చేయాలంటేనే చాలా టైం పట్టింది. ఒక్కొక్కళ్ళు చాలా బాగా చేస్తారు కదా, వాళ్ళు ఎలా చేస్తారా అనిపించింది నాకు. ఇంకా అమ్ముందిలే కానీ ఇలాంటివేమో తనకి చేతకావు. ఇంకా నేను ఒక్కదాన్ని చేయటం అయితే అసలు ఇంకెంత టైం పట్టేదో అనిపించింది. ఇంక ఇలా పువ్వులు వేసిన బెలూన్స్ ఒక ఐదు వరకు ఇంకా గాలి నింపేసి ఇంక ఇలా బయట పోర్టికోలో ఫ్యాన్ కట్టాము. కానీ కట్టామే కానీ ఎంత భయం వేసిందో. ఎందుకంటే ఇంకా కొన్ని బెలూన్స్ కూడా గాలి నింపాము, అవి పాట్ పాట్ మన పగిలిపోతున్నాయి. పగిలిపోతే పర్వాలేదు, అదేం దండగ కాదు. కాకపోతే అక్కడే డెకర్ చేస్తున్నాము, అవి పగిలి ఆ డెకర్ మీద పడితే ఆ డెకర్ అంతా పాడవుతుందేమో అని భయం వేస్తుంది. ఇంకా శ్రావణి డెకర్ చేస్తుంటే నేను ఎర్ర నీళ్లు కలుపుదామని వచ్చాను.
ఇందులో ఎర్రనీళ్ళు కావాలంటే కుంకుమ వేస్తే ఎర్రగా అవుతాయి, కానీ కుంకుమ వేయరు. పసుపు సున్నం కలిపితే ఎర్రనీళ్ళు అవుతాయి. కాకపోతే మన దగ్గర ఇప్పుడు సున్నం లేదు కదా, రిన్ సబ్బు వాడుతున్నాం.
ఎర్రనీళ్ళు అంటే మీరు కూడా ఎలాగే చేస్తారా, ఇంకెలాగైనా చేస్తారా అని తప్పకుండా కమెంట్ చేయండి.
అసలు ఇదివరకు అమ్మ పారాయణ కూడా ఇట్లనే పెట్టేవాళ్ళు కదా.
మంచి కలర్ వచ్చినాయి.
ఇదిగో ఇదైతే సబ్బు రుద్దితే అంత బాగా కలర్ వచ్చినట్లేదు. శ్రావణి కొంచెం సర్పు వేసిన వస్తాయి అంటే కొంచెం సర్పు కూడా వేసా.
మామూలుగా అయితే మన దగ్గర ఉంటే కనుక పసుపు సున్నం వేసేస్తే కలర్ వచ్చేస్తుంది, కానీ మన దగ్గర సున్నం లేదనమాట. అందుకే పసుపు కొంచెం రిన్ సబ్బు వాడాను. రిన్ సబ్బుకు కూడా కలర్ వస్తుందని, కాకపోతే మంచి కలర్ రాలేదు. ఇంకా శ్రావణి ఉంది కదా, కొంచెం సర్పు వేయండి ఆంటీ అన్నది, కొంచెం సర్పు వేసాను. అది వేసిన తర్వాత మంచి కలర్ వచ్చింది. ఇంక ఈలోపు శ్రావణి ఇది ఇలా డెకర్ చేసింది, బాగుంది కదా. ఇలా ఎంట్రన్స్లోనేమో welcome అని రాసింది బంతిపూలతోటి, మధ్యలో welcome అనేది గులాబీ రేకులతో రాసింది, కిందలా లవ్ సింబల్ వేసేసి మధ్యలోనేమో కన్నయ్య అని తెలుగులో రాసింది. ఇంగ్లీష్లో రాద్దాం అనుకుంది, కాకపోతే ఇంగ్లీష్లో లెటర్స్ ఎక్కువ వస్తున్నాయి, చాలటం లేదా ఆంటీ అన్నది. పర్వాలేదులే తెలుగులో రాసేయి అన్నాను, కానీ తెలుగులోనే అందంగా అనిపించింది. కిందలా పాదాలు వేసింది.
బంగారం వస్తుందంటే పూల వర్షం కూడా పడుతుంది. మాకు సరిగ్గా డెకరేట్ చేయటానికి టైము లేదు, పైపెచ్చు వర్షం పడుతుంది.
డెకర్ చేసేటప్పుడైతే ఎక్కువగా ఏం వీడియో తీయలేకపోయాను, అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పులు మాత్రమే తీశాను. ఇంకా యష్ బంగారం వస్తున్నాడంటే మరి కేక్ కటింగ్ చేయించాలి కదా. ఇదిగోండి కన్నయ్య కోసం కేక్ కూడా వచ్చేసింది. ఇంకా మా ఫ్రెండ్ సీతకి చెప్పాను కేక్ చేయించు సీత అని చెప్పి. ఇంకా తను అడిగిందనమాట ఎలాంటి మోడల్ కావాలక్క అని. ఎప్పుడన్నా కేక్ చేయించాలనుకున్నప్పుడు నేనైతే మోడల్స్ అవి ఎక్కువగా ఏం చెప్పను, నీకు నచ్చింది చేయించు అని చెప్పి పర్పస్ ఏంటో చెప్తాను అంతే. ఆహా కాదక్క, నీకు ఒక థాట్ ఉంటుంది కదా, అదేంటో చెప్పు చూద్దాం చేయించగలుగుతానేమో అని చెప్పింది. ఇంక నేను కొన్ని కేక్స్ అయితే ఫొటోస్ వీడియోస్ తనకు పెట్టాను. అయితే తను ఏమన్నదంటే అవన్నీ పాండా కేక్స్ అక్క, ఇంకా ఇక్కడ మన దగ్గర అంతలాగా వీటిని చేయించట్లేదు అని చెప్పింది. ఇంకా సరే నువ్వు ఎలా చేయిస్తావో నాకు తెలియదు, ఆ కేక్ మీద పాదాలు ఇలా చిన్న కృష్ణయ్య కానీ పెట్టు, లేదా ఏదైనా కారు బొమ్మ కానీ ట్రైన్ కానీ ఏదైనా పెట్టించు అని చెప్పాను. ట్రైన్ పెట్టిద్దాం అనుకుందంట కానీ కుదరలేదంట. ఇంకా పాదాలు వేయించేసి చిన్ని కృష్ణయ్య బొమ్మ పెట్టింది, చాలా బాగుంది. ఇంకా మన ఉయ్యాల్లో కృష్ణయ్య ఉంటాడు కదా, ఆ కృష్ణయ్య దగ్గర ఇలా డెకరేట్ చేసాము. ఇంకా కొంచెం వర్షం తగ్గింది, బయట బంతిపూలు అవి చల్లాను ఇందాక చూశారు కదా మీరు. ఇంకా బంతిపూలతోటి ఇలా పొడవుగా దారిలో ఇలా వస్తుంటే ఉన్నట్టుగా పువ్వులు చల్లేసి ఇంక ఇక్కడ చూశారు కదా పాదాలు వేసింది శ్రావణి. ఇలా లవ్ సింబల్ రాసి కన్నయ్య అని రాసింది, ఇలా welcome అని రాసింది. ఇంక గుమ్మం అవతలేమో ఒక వైట్ టవల్ ప్లెయిన్ కాటన్ తీసుకొని వేసి దాని చుట్టూ డెకర్ చేసాము. ఇంకా తన మొదటి అడుగు దాని మీద వేస్తే గుర్తుండిపోవాలని వాటర్లో కుంకుమ వేసి కలిపి అక్కడ పెట్టాను. ఇంకా మన ఉయ్యాల్లో కృష్ణయ్య ఉంటాడు కదా, ఆ కృష్ణయ్య దగ్గర అలా డెకర్ చేసాము.
కేక్ దగ్గర ఇలా చేసింది శ్రావణి. శ్రావణి చాలా ఎక్కువ కష్టపడింది. టీవీ దగ్గర కూడా ఇలా బెలూన్స్తో పెట్టేసింది. ఇంకా తను ఇవన్నీ కూడా చేసి ఇంటికి వెళ్ళిపోయింది. ఇదిగోండి కేక్ దగ్గరగా చూడండి, చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ కూడా యానిమల్స్ అన్నమాట. లక్కీగా ఏంటంటే డెకర్లో రాసింది, కేక్లో రాసింది ఒకటే అయ్యింది. సీత ఏం రాయించమంటావు అక్క అన్నప్పుడు కన్నయ్య అని రాయించు అని చెప్పాను. ఇంక ఈ కేక్ పైన అయితే ఇంకొక స్పెషల్ ఉంది. మీకు ఇలా చూస్తే అర్థమవుతుందో లేదో కానీ ఒక పక్కేమో ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఉన్న ఒక అమ్మాయి బొమ్మ వేయించింది, ఒక పక్కేమో ఇలా బాబుని ఎత్తుకున్నట్టుగా ఉండేలాగా వేయించింది. కేక్ అయితే చాలా బాగుంది. నేను చెప్పటమే కాదు, చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా కన్నయ్య వచ్చే టైం అయిందని ఇంకా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఎర్రనీళ్ళు, హారతి ఇవ్వటానికి తమలపాకులు, కర్పూరం బిళ్ళలు వేసి ఇక్కడ పెట్టేశాము.
ఎట్లుంది డెక్కరు?
చాలా బాగుంది.
పూలకి నిన్న ఎన్నిసార్లు తిప్పుతాం?
పదిహేను సార్లు,
మరీ నిజం చెప్పు, అబద్ధాలు వద్దు.
ఐదు సార్లు.
ఐదు సార్లు ఈ మాత్రం పూలు వచ్చినాయి. బాగుందా?
చాలా బాగుంది.
బాగా కుదిరిందా?
ఉమ్.
ఇవాళ శ్రావణి నిన్న మొన్న ఇల్లు దులుపుకోవటానికి కౌశల్య దుర్గా ఒడ్డున పడేస్తే ఇవాళ శ్రావణి ఒడ్డున పడేసింది. లేకపోతే అమ్మో చేయలేకపోయేదాన్ని ఒక్కదాన్ని అయితే. బాగా చేసింది. కానీ
బాగుంది.
ఫ్యాన్ ఇవ్వకు అసలు ఆ లైట్ ఎట్ట వేయాలి గుర్తులేక వేయలే.
ఫ్యాన్ వేయాలి లైట్.
ఇప్పుడు గబక్కన తెలియక ఫ్యాన్స్ ఇచ్చేస్తే ఆ చేసిన పనికి అంత వేస్ట్ అయ్యిద్ది, అయ్యి అట్లా ఇప్పుడు దాకా ఆగినాయి అని.
ఇప్పుడు వెనకాల వెళ్ళాలి లైట్లు.
పనులన్నీ కూడా పూర్తయ్యి అలా కూర్చొని చూసుకుంటున్నాను. అన్నీ రెడీ చేసుకొని కూర్చున్నానని మీకు చెప్తున్నాను ఇక్కడ. ఇంక ఇక్కడ అమ్మ డెకర్ ఎలా ఉందో చెప్తుంది వినండి.
అమ్మా బాగా చేసామా? అవును, నేను కూడా ఇంత పట్టిద్ది అనుకోలే, కానీ శ్రావణి వచ్చి బతికిచ్చింది వాళ్ళు నన్ను కదా.
చాలా బాగుందంట అమ్మకు కూడా. ఇంకా మౌని వాళ్ళు ఐదు గంటలకల్లా వచ్చేస్తామన్నారు. నాకు ఐదున్నర వరకు పని సరిపోయేలాగుంది. ఐదున్నరకు బయలుదేరండి మౌని అని చెప్పాను. తనకు తెలియదు ఇదంతా డెకర్ చేసే సంగతి ఇదంతా కూడా. ఇంకా సర్లే అమ్మా అన్నది. చివరికి వచ్చేసరికి ఆరున్నర పావు తక్కువ ఏడు వరకు రాలేదు.
ఉమ్.
వర్షం పడుతుందని యశ్ బంగారానికి గొడుగు కూడా రెడీగా పట్టుకొని ఉన్నాం. ఎప్పుడు వస్తాడో ఏంటో. మర్చిపోయి టీవీలో సాంగ్ కూడా పెడదాం అనుకున్నా. వస్తాడు నారాజు ఉంటది కదా సాంగ్, అది పెడదాం అనుకున్నా టీవీలో వాడు వచ్చే టైంకి.
ఏంటి సావిత్రి గారు, విజయ నిర్మల గారు కృష్ణ గారి కోసం పాడిన పాటని మీరు మనవడి కోసం ఎంచుకున్నారు అనుకుంటున్నారా? మన మనసుకు నచ్చిన వాళ్ళు మనవాళ్ళైనా, కొడుకులైనా, భర్త అయినా, అన్నైనా, తమ్ముడైనా, నానైనా, ఎవరైనా సరే మన మనసులో రాజు అనుకుంటే ఎవరి కోసమైనా ఆ పాట పాడుకోవచ్చు అని నా అభిప్రాయము.
మావిచిగురు సినిమాలో జగపతి బాబు పెళ్లి చూపులకు వెళ్తే వస్తుంది వధువు అని రెండు మూడు సార్లు చూపిస్తూ ఉంటారు కదా ఒక సాంగ్లో, అలా అయ్యిందండి మా పరిస్థితి. చీకట్లో ఏ కారో అర్థం కాక వచ్చిన ప్రతి కారు కూడా మౌని వాళ్ళు వచ్చేశారు అని ఎదురు చూడటము, ఆ కారు కాకపోవటము అలా జరిగింది. చీకటి అయ్యేసరికి ఇంకా వచ్చేసాడండి మన రాజు కూడా. ఇంకా మరి చూసేయండి, చక్కగా కారు సీట్లో కూర్చొని నిద్రపోతున్నాడు. నాలుగైదు రోజులైంది చూడక.
అమ్మా చేస్తున్నారే కన్నీళ్ళు తీసుకోమను.
ఓ వావ్, నా కోసం చూడరా ఎంత welcome ఎంత welcome చెప్తున్నారు చూడరా రే.
నీకోసమా? నీ నీకోసమా? యష్కి తెలుసులే ఎవరి కోసం.
పండు
ఆ వచ్చేసావే.
యశమ్మా, యష్ బంగారు ముందు
వచ్చిన దగ్గర నుంచి ఒకటే పనులు అయ్యాయి కదా, పైగా ఈరోజు కూడా వర్షం పడుతుంది. అమ్మకు కూడా పెద్దగా ఓపిక ఉండదులే, ఏం చేస్తుంది డెకర్ అనుకుందంట, కానీ చాలా బాగా చేసినవరమ్మా అని చెప్తుంది.
ఏమి ఏమైపోయింది? ఆ అసలు మర్చిపోయావా? గుర్తుపట్టే పని లేదా? వెళ్తే పర్లే అనుకున్నావా?
నవ్వుతున్నాడు.
ఓమి బుజ్జి బంగారు, ఓమా రోజు వస్తుంది కోసం గంట నుంచి. చెప్పు నా ఓమమ్మా యష్లు యష్ బంగారు.
పోనీ వాన లేకుండా నిలబడ్డారు వాన.
యష్ బంగారు నన్నేం మర్చిపోలేదండి, నేను మాట్లాడుతూ ఉంటే చక్కగా నవ్వేశాడు. ఇంకా నాకైతే చాలా సంతోషం వేసింది. ఇంక ఇక్కడ ఎర్రనీళ్ళు దిష్టి తీద్దామని ఇంకా దిష్టి తీస్తున్నాను. ఏవైనా సరే మనకి ఎవరైనా చెప్పినప్పుడు అర్థం కావు, మనకు అనుభవాలైనప్పుడే అవి అర్థమవుతాయి. ఇంతకుముందు ఎవరైనా అసలు కన్నా వడ్డీ ముద్దు అంటే అస్సలు ఒప్పుకునేదాన్ని కాదు. మన పిల్లల కన్నా వాళ్ళ పిల్లల మీద మనకు ప్రేమ ఎక్కువగా ఉంటుందా అనుకునేదాన్ని. కానీ నాకు అనుభవం అయిన తర్వాతే అర్థమైంది, నిజమే అది ఎలా చేంజ్ అవుతుందో నాకు తెలియదులే కానీ. ఇంకా యష్ బంగారాన్ని అమ్మ కూడా మొదటిసారి చూడటం కదా, పలకరిస్తుంది యష్ని. ఇంకా కొత్త వాళ్ళని చూసి ఏడవటం స్టార్ట్ అవ్వలేదు. పూర్తిగా ఐదు నెలలు నిండాయి అంతే, ఆరో నెలలు రాకముందే ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత తనకు కొంచెం welcome చెప్పినట్టుగా పువ్వులు చల్లి, ఇంకా తనకు బెలూన్స్ అంటే ఇష్టము, మీరు లండన్ వీడియోస్లో కూడా చూసే ఉంటారు కదా. ఇంక మేము పడుకునే దగ్గర బెలూన్స్ కట్టి ఉంటాయి, అవి బాగా చూసేవాడు. ఇంకా రెండు బెలూన్స్ ఇలా కట్టి ఉంచాను, ఇంకా అవి తీసుకువెళ్ళి తనకిచ్చాను, పట్టుకున్నాడు. ఇంకా మనం ఇలా పసిపిల్లలు వచ్చినప్పుడు ఎర్రనీళ్ళు దిష్టి తీస్తాం కదా, మన సెంటిమెంట్ కొద్దీ మనం ఎర్రనీళ్ళు దిష్టి తీస్తాము. కానీ ఆ నీళ్లు ఎక్కడా కూడా నలుగురు తిరిగే దగ్గర పొయ్యకూడదు, ఎక్కడైనా పక్కనే పొయ్యాలి. నేనైతే అలాగే పోస్తాను, కొంతమంది దారుల్లో పోస్తారు. ఇంక ఇక్కడ యష్ బంగారం కాళ్ళు కడుక్కోలేడు కదా, కొంచెం నీళ్లు పెట్టి కాళ్ళు తుడిసేసాను. ఇంకా లోపలికి వస్తున్నారు ఇక్కడ.
ఇంకా లోపలికి అడుగు పెట్టే ముందు ఇలా పువ్వులు పట్టడం కోసం బెలూన్స్ కట్టాం కదా, ఆ బెలూన్స్ ఇంకొంచెం కిందకు కడితే పోయేది. ఇంకా అప్పుడేమో అనుకోలేదు, కొంచెం పైకి అయ్యాయి. ఇంకా నేనే వాటిని పగలగొట్టాల్సి వచ్చింది. ఇలా నా చెయ్యి కూడా కనిపించకుండా ఒకేసారి అన్ని బెలూన్స్ పగిలి పువ్వులు పడితే బాగుండేది కదా, కానీ తప్పదు మరి. ఇంక ఇక్కడ లోపల మనం యష్ బంగారం పాదాలు వేయించుకుందామని ఇక్కడ క్లాత్ రెడీ చేశాను కదా, కుంకుమ కలిపి ఉంచి వాటర్లో. ఇంక ఇక్కడ పాదాలు వేయించుతున్నాను. భలే పడ్డాయండి పాదాలు కూడా. ఎవరైనా ఇలాగే పసిపిల్లలు వచ్చినప్పుడు ఇలా గుర్తుగా ఉండటం కోసం పాదాలు వేయించుకోవాలి అంటే కొంచెం వాటర్లో కుంకుమ ఎక్కువ వేసి కొంచెం చిక్కగా ఉండేలాగా కలపండి. మనకి ఇలా వైట్ క్లాత్ మీద బాగా కనిపించేలాగా పడతాయి.
అదొక్కటి కొద్దిగా.
టోపీ వెనక్కనాల, టోపీ వెనక్కనాల.
బాగా పడ్డాయి పాదాలు అయితే. ఒక్క పాదం అయితే కొంచెం వంకరగా పడింది, కానీ ఒకటి మాత్రం భలే నీట్గా పడింది. ఇంక ఇక్కడ యష్ బంగారాన్ని ఎత్తుకున్నాను.
యశమ్మ, యష్లు,
ఇంకా కేక్ అయితే చాలా బాగా నచ్చిందంట మౌనికి కూడా. ఇంకా అందులో కన్నయ్య ఉన్నాడు కదా, చిన్న కన్నయ్య, ఆ కన్నయ్య ఇంకా బాగుందమ్మా అది పెట్టడం వల్ల అంటుంది. కేక్ కట్ చేయడానికి మన యష్ బంగారం అయితే రెడీ.
Welcome home, welcome home.
యశమ్మ
పండు పండు
వస్తాడు వచ్చేసాడు మహారాజు.
అసలు యష్ బంగారానికి welcome చెప్పడానికి ఎలా చేస్తాను ఏంటి అనుకున్నాను, కానీ అనుకున్న దానికన్నా కూడా చాలా మంచిగా చేశాను. ఎందుకంటే ఇలా చెయ్యాలి అన్న ఒక ఐడియా మాత్రం లేదు నాకు. అందుకే ఇందాక కూడా మీరు విన్నారు కదా, పువ్వుల కోసం ఐదు సార్లు తిప్పారు అని అంటాం మా వారు. ఒక అర కేజీ బంతిపూలు, ఒక పావు కేజీ చామంతి పూలు, ఒక పావు కేజీ గులాబీలు మాత్రమే తెప్పించాను. ఇంకా శ్రావణి వచ్చిన తర్వాత ఆ డెకర్ చేస్తూ ఉంటే ఆ పువ్వులు తక్కువ అవుతూ ఉన్నాయి. అలా ఐదారు సార్లు తిరిగి మరీ తీసుకొచ్చారు పువ్వులు. అంటే కేజీల కొద్దీ ఏం పట్టలేదు, ఇంకొక పావు కేజీ బంతిపూలు తెస్తే సరిపోతాయి, ఇంకొక పావు కేజీ గులాబీలు తెస్తే సరిపోతాయి, ఇంకో పావు కేజీ చామంతి పూలు తెస్తే సరిపోతాయి అని మా వారికి నేను ఫోన్ చేసి చెప్పటం, తను తేవటము. ఇంకా లాస్ట్కి అయితే నేను చెప్పను కూడా చెప్పలేదు. శ్రావణియే మా వారు వస్తే ఇంకొక పావు కేజీ తేరా అంకుల్ అని పాపం అడిగింది. ఇంక ఎందుకు తేనమ్మా, ఒక్కసారి చెప్తే తెచ్చేసేవాడిని కదా అని చెప్పి తెచ్చారు. తను కూడా అస్సలు విసుక్కోకుండా.
అల్లు
Hi Dhanu.
యష్లు, ఏమే నన్ను మర్చిపోయావా నానా, మర్చిపోయావా?
అంత చిన్న ముక్క చాలు.
యశమ్మా నన్ను మర్చిపోయావా?
ఏదో కారు వచ్చింది అటుకుంది.
నేను మీకు కబుర్లు చెప్పే పనిలో ఉండగానే కేక్ కటింగ్ కూడా అయిపోయింది. ఇంకా మౌని పండు ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకున్నారు. మేము కూడా వాళ్ళ కేక్ పెట్టేశాము.
నీకు నచ్చిందా welcome? నచ్చిందా? గంట పైన అయ్యా ఎదురు చూడటం.
చెమటలు మేము వస్తున్నాయి.
అది చెప్పాకమ్మా పాలు పట్టడం అది మరి.
నచ్చిందా నీకు? ఏమైందమ్మా? ఎక్కడికి వెళ్ళిపోయావే? మన ఇద్దరు వల్ల విడిపోయావేంటమ్మా? యశమ్మా అడిగావా మీ అమ్మని మీ నాన్ని ఏదని?
ఓ అడిగాం అడిగాం.
మెష్ ఎట్టున్నాడు? ఎవరిలాగా ఉన్నాడు? అందరిని చూసేసావా?
అబ్బాయే పుట్టాడు అచ్చమమ్మలాగే ఉన్నాడు.
వచ్చేసాడు మహారాజు, వచ్చేసాడు మా చిన్న రాజు.
Ammulu Ammulu, where is the first little duck? Quack quack. Where is the first little duck? Quack quack. Where is the first little duck? Quack quack. Quack quack. Quack quack.
వీటిని ఏమంటారో నాకు తెలియదండి. ఏవో డబ్బాల్లాగా ఉంటాయి, లోపల కాగితాలు అవి పెట్టుంటాయి కదా. కేక్ కట్ చేసిన తర్వాత వీటిని ఇలా తిప్పి పగలగొడుతూ ఉంటారు కదా పిల్లలు సరదాగా. ఇంకా మా ఫ్రెండ్ అవి కూడా సీత పంపించింది. ఇంకా మర్చిపోయాము. ఇంకా అయ్యో ఇవి కూడా పంపించింది కదా, వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసి నేను అయిపోయినా పర్వాలేదు ఏం కాదులే తిప్పుదామని చెప్పి తిప్పాను. అవి పగిలి భలే కాగితాలు పడ్డాయి.
అగ్ని Jamadagni
Jamadagni
అబ్బో.
అగ్ని ఎవరిని అడిగి ఏర్పాటు చేశారు?
Jamadagni Jamadagni.
పండు.
అదండి మన యష్ బంగారం. నేను లండన్ వెళ్తే welcome చాలా గ్రాండ్గానే చెప్పాడు. ఇంకా నేను కూడా ఇలా చెప్పాను. మరి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ యష్ బంగారం ఫోటోషూట్ అప్పుడు ఫొటోస్ తీయించారు కదా, ఆ ఫోటోని ఫ్రేమ్ కట్టించి తీసుకొచ్చారు మౌని వాళ్ళు. సరేనండి, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.